ఓ ఏ బండి స్కిడ్ అయింది. ఏ చిట్టిగా ఏమైంది బండి? ఒక్కసారి స్పీడ్ ఎక్కువైంది నీకు. అదే ఓవర్ యాక్షన్. అదే మరి ఏరా ఓవర్ యాక్షన్ ఎక్కువైందా?
నేను కొట్టనకు చపాతి బిడ్డలు ఆపోతాయి.
ఓవర్ యాక్షన్ ఏంట్రా
నేను కొట్టనకు చపాతి బిడ్డలు ఆపోతాయి.
చప్పట్లో?
చపాతి బిడ్డలు ఆపోతాయి. ఎట్లా లేపుతాను?
ఎట్ట లేపుతావు? అట్ట లేపి ఎందాడు డిస్కౌంట్ అయింది, డిస్కౌంట్ డిస్కౌంట్ అయింది. చిట్టిగ్గా చూసా ఎలా పడిపోయావు? కానీ లేపకుండా స్లోగా వెళ్ళు. ఏయ్
ఎట్లా లేపానా?
బండి పాడైపోతే ఏం చేస్తావు? రే రే గుండు బాస్ చెప్పింది చాలే, సరిగ్గా కూర్చో. ఏమైందరి క్లీన్ చేస్తున్నావు?
వడ్డీకి చపాతి పెట్టి
చపాతీ పిండి పెట్టావా?
కొట్ట నాకు చపాతి బిడ్డలు ఆపోతాయి.
కొట్టాను అనుకో చపాతీ పిండిలాగా అయిపోయిద్దా? అప్పుడు చీపురు పుల్లలు తీసుకొస్తా నీకు. చీపురు పుల్లలు తీసుకొచ్చి
డప్పులాగా మోగేస్తా.
డప్పులాగా మోగిస్తావా? ఓయ్ ఏమిరా పైడికి పోయిద్దిరా అది. గౌరవం ఎక్కువ అవుతుంది నీకు.
ఎక్కువ పుట్టింది.
Shut your mouth. పోజులు ఎక్కువైనాయి అంటారు నీకు?
సూర్య ఎక్కువైంది.
పోజులు చాలా ఎక్కువైనాయి ఈ మధ్య నీకు.
నీకే సూర్య ఎక్కువైంది.
అదిగో ఓవర్ యాక్షన్ ఎక్కువ అవుతుంది నీకు. పెద్దవాళ్ళని గౌరవించాలి కదా. స్కూల్లో ఏం నేర్చుకుంటున్నావు నువ్వు? ఏరా స్కూల్లో ఏం నేర్చుకుంటున్నావురా చిన్నిగా? మేనస్ లేదు నీకు?
ఇప్పుడు ఎప్పుడు బైక్ వస్తుంది, మా ఫ్రెండ్స్ తీసుకొస్తా.
మీ ఫ్రెండ్స్తో పేరేంటారు? మీ ఫ్రెండ్స్ పేరేంటి?